హాయ్ అండి అందరికీ. Money hi, ఏం చేస్తున్నావు?
I వేస్తున్నా.
ఏంటి వేసుకున్నావు? గ్రీన్ మ్యాట్లు వేసుకున్నావు.
ఏ నువ్వు తెచ్చి
నేను తెచ్చినా. ఎందుకు తెచ్చినా నీకు నేను చెప్పు?
బెడ్ తగ్గ బెడ్ తగ్గ కోసం.
బ్లడ్ సర్క్యులేషన్ కోసం. నడవస్తుందా మరి నీకు?
ఆ.
ఒక్కొక్కటి వన్ ట్వంటీ పడ్డదండి. ఇక్కడ అంటే షీట్ దొరుకుద్దేమో అని చూసినా దొరకలే, విశాల్ మార్ట్లో తీసుకొచ్చా. బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుందండి. ఫస్ట్ అయితే బొబ్బలు పెట్టి ఏడ్చిండు మణికంఠ, ఇప్పుడైతే జర చేసిండు. ఎట్లా ఏడ్చినావు? బా
ఆ.
నొస్తుందే అని ఏడ్చిండు. ఇప్పుడైతే నడుస్తుండండి. బ్లడ్ సర్క్యులేషన్ కోసం మంచిగా అవుతుంది. ఓకే అండి, అందరికీ బాయ్.